హలో అందరికీ, మీ అందరి కోసం ఈరోజు ఒకటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. మన ఆడవాళ్ళకి గోల్డ్ అంటే చాలా ఇష్టం కదా. మనము ఎప్పుడు ఏదన్నా మన దగ్గర thousand, ten thousand, three thousand ఏమన్నా ఉంటే గోల్డ్ కొనడానికి ప్రిఫర్ చేస్తాం కదా. సో మనము ఎలాంటి ఫంక్షన్ లేనప్పుడు కానీ, ఏదైనా ఫంక్షన్స్ ఉంటేనే మనం గోల్డ్ కొంటాం. అలాంటప్పుడు ఫంక్షన్స్ లేనప్పుడు కూడా గోల్డ్ కొనాలంటే మన దగ్గర చేతిలో డబ్బులు ఉండాలి. అలా మీరు ఎప్పటికప్పుడు గోల్డ్ కొనాలంటే మీకు అందరికి ఒక విషయం అండి. మనము నార్మల్గా చూస్తే గురువారం పుష్యమి నక్షత్రం ఉన్న రోజు గోల్డ్ కొంటే మంచిది అంటారు. ఎందుకంటే గురువారం పుష్యమి నక్షత్రము మధ్యాహ్నం ఒకటి నుండి రెండు గంటల వరకు గురుహోర ఉంటుంది. ఆ టైంలో ఈవినింగ్ సెవెన్ నుండి ఎయిట్ వరకు గురుహోర ఉంటుంది. ఆ టైంలో గోల్డ్ కొనవచ్చు, చాలా బాగా కలిసి వస్తుంది. అప్పుడు గోల్డ్ కొంటే మనం అంతకు మళ్ళీ రెండింతలు మూడింతలు బంగారు కొంటామని మనకు తెలుసు. అదేవిధంగా శుక్రవారం రోజు కూడా గోల్డ్ కొనవచ్చు. శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రము మనకు ఇప్పుడు ఈ సెప్టెంబర్లో ట్వంటీ ఫోర్లో ఈ సెప్టెంబర్లో శుక్రవారం పదమూడు తారీఖు పూర్వాషాఢ నక్షత్రం ఉంది. మనం ఈ రోజు గోల్డ్ కొన్నా కూడా మనం గురువారం పుష్యమి నక్షత్రం రోజు ఎలాగో అలాగే శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం కూడా అలాగే మనం ఈరోజు గోల్డ్ కొన్నా కూడా చాలా మంచిది. ఎంతో కొంత మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే సరే, ఒక అర మాసమైనా ఒక ముక్కు పుడకంత గోల్డ్ కొన్నా దానికి పదింత గోల్డ్ కొంటాము ఈ ఇయర్లో. చూడండి, ఈ శుక్రవారము మన ఈ నెలలో ట్వంటీ సెవెన్కి కూడా పుష్యమి వచ్చింది. అదే పుష్యమి ట్వంటీ సిక్స్ నాడు వచ్చినా చాలా బాగుంటుంది, కానీ ట్వంటీ సెవెన్కి పుష్యం వచ్చింది. అలాగే అక్టోబర్లో కూడా శుక్రవారం రోజు వచ్చింది పుష్యమి నక్షత్రం, ట్వంటీ ఫైవ్కి పుష్యమి నక్షత్రం వచ్చింది. అదే గురువారం వచ్చింటే చాలా బాగుంటుండే, కానీ శుక్రవారం వచ్చింది. సో ఈసారి పుష్యమి నక్షత్రం రాలేదు గురువారం రోజు, కాబట్టి శుక్రవారం రోజు పూర్వాషాఢ నక్షత్రం రోజు కూడా మనం ఎంత అంత గోల్డ్ కొంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి, గురువారం రోజు పుష్యమి నక్షత్రం రోజన్నా శుక్రవారం రోజు పూర్వాషాఢ నక్షత్రం రోజన్నా మనం గోల్డ్ కొనవచ్చు.
సో నేను మా బాబు ఫస్ట్ బర్త్డే తర్వాత నేను first birthday one two thousand twenty వన్లో బర్త్డే అయిపోయింది. తర్వాత ట్వంటీ టూలో మా ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్న గురువారం పుష్యమి నక్షత్రం వచ్చింది. చూడండి, మీకు ఆ ట్వంటీ టూ క్యాలెండర్ చూపిస్తున్నాను. ట్వంటీ టూ ఆగస్ట్న ట్వంటీ ఫిఫ్త్ రోజు గురువారం పుష్యమి నక్షత్రం వచ్చింది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఆ రోజు నేను టూ గ్రామ్స్ ఏమో గోల్డ్ కొన్నా. తర్వాత నేను ఆ గోల్డ్ కొన్న తర్వాత ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ వచ్చినా కూడా టూ గ్రామ్స్ ఒకసారి, త్రీ గ్రామ్స్ ఒకసారి, నేను తీసుకోవడం తీసుకున్న గోల్డ్ షాప్లో. ఎందుకంటే మా బాబు కూడా ఫైవ్ గ్రామ్స్ పెట్టి చైన్ కూడా చేయించాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను చేస్తున్నా. ఎందుకంటే ఎంతో కొంత ఈ వీడియో చూసి ఒక్క గ్రామ్ కొన్నా చాలు. ఎందుకంటే నా కోసం కొనట్లేదు కదా, మీరు మీ పిల్లల కోసం కొంటున్నారు. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. మనం గ్రామ్ గ్రామ్ కొంటేనే ఇప్పుడున్న జనరేషన్లో మన పిల్లలకి మనం గోల్డ్ తీసుకోగలము. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు కావాలంటే మీకు ఎలాంటి వీడియో కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా ఛానల్ ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.